అందరికీ నమస్తే. పిల్లలు ఎంతగానో ఇష్టపడే రెసిపీ అండి ఇది. దీనికి ఒక పెద్ద బీట్రూట్ తీసుకోవాలి. ఇలాగా పీల్ చేసేసుకొని తోలంతా తీసేసుకొని దీనిని ఇప్పుడు మనము తురుముకోవాలి. కాయ మొత్తం తురిమేసుకొని దీంట్లోంచి మనము జ్యూస్ తీసుకోవాలండి పక్కకు. చూడండి, కాయ మొత్తం తురిమేసాను. తురిమినాక మనం దీనిని ఇలాగా గట్టిగా పిండితే జ్యూస్ అనేది బయటకు వచ్చేస్తుంది. వాటర్ అస్సలు యాడ్ చేయకండి. ఇలాగా మొత్తం పిండేసుకోండి. ఆ పిప్పి అనేది పడేయకుండా చపాతీలో కలుపుకొని చపాతీ చేసుకోవచ్చండి. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో జ్యూస్ అనేది. ఇప్పుడు ఇడ్లీ పిండి తీసుకొని ఇడ్లీ పిండిలోకి ఈ ముందుగా మనము పిండి పెట్టుకున్నది ఉంటుంది కదండి జ్యూసు, ఇందులోకి వేసేసుకోండి బీట్రూట్ రసము. ఇలాగ మొత్తం కలిపేసుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయకండి. న్యాచురల్గా మనం జ్యూస్ తోటి చేసుకుంటేనే చాలా మంచిగా కలర్ వస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో న్యాచురల్ కలరు. ఇప్పుడు దీనిని మనము ఉడికించుకుందాం. దీనికి ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ ప్లేట్లలో నెయ్యి అప్లై చేసేసుకొని ఇలాగా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని మన స్టవ్ మీద ట్వంటీ మినిట్స్ పెట్టేసుకుంటే మనం ఇడ్లీలు ఎలా ఉడకబెట్టుకుంటామో అలానే ఉడుకుతాయండి. ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం పెట్టే ఫ్లేమ్ని బట్టి ఉడుకుతుంది. ఇడ్లీలు ఉడికిపోయాయి. వీటిని చల్లార్చుకొని ఇప్పుడు మనం వీటిని డైరెక్ట్ ఇలాగైనా తీసుకోవచ్చు, పిల్లలకు స్కూల్కి పెట్టేయచ్చు. తర్వాత దీన్ని చల్లార్చుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. చూడండి ఎలాగున్నాయంటే ఈ చిన్న చిన్న ముక్కలు కట్ చేశాక పుచ్చకాయ ముక్కలు ఉంటాయి కదండి, అలాగ అనిపిస్తున్నాయి చూడడానికి. న్యాచురల్గా కలర్ ఎంత మంచిగా ఉందో చూడండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని తర్వాత జీడిపప్పు పలుకులు, గుమ్మడి గింజలు, నువ్వులు వేస్తున్నాను అండి నేను. దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవైనా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఇందులోకి వేసుకోవచ్చు. గుమ్మడి గింజలు చాలా మంచిదండి పిల్లలకి, నువ్వులు కూడా చాలా కాల్షియం ఉంటుంది, అందుకని నేను ఇవి వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మంచిగా వేయించుకోండి. హై పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, అలాగే పొద్దుతిరుగుడు గింజలు, ఇలాగ డ్రై ఫ్రూట్స్ పిల్లలకి ప్రతిరోజు మనము ఏదో ఒక రూపంలోకి ఇస్తూ ఉంటే పిల్లలు చాలా మంచిగా హెల్తీగా ఉంటారు. తర్వాత చక్కెర నేను ఉంటాయి కదండి ఇడ్లీ ముక్కల మీద వేస్తలేను, ఇలాగనే ఆ నెయ్యిలో వేస్తున్నాను. తర్వాత కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. నెయ్యిలో ఇలా చక్కెర వేయటం వల్ల ఏమవుతుందంటే అది క్యారమిల్ లాగా అయ్యి క్రంచి క్రంచిగా తగులుతూ ఉంటుంది. ఇడ్లీ మీద వేసామనుకోండి అంతా అది టేస్ట్ ఉండదు. ఇలా చేయటం వల్ల చాలా టేస్టీ ఉంటుంది. ఇలా చక్కెర కొంచెం కరిగినాక మనం ఇందులోకి ఇడ్లీ ముక్కలు వేసుకోవాలి, ముందు కట్ చేసి పెట్టుకునేటివి. ఇప్పుడు మొత్తం దీనిని కలిపేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల నెయ్యిలో కూడా ఇడ్లీ ముక్కలు మంచిగా ఫ్రై అవుతాయి. అలాగే మధ్య మధ్యలో ఈ క్రంచి క్రంచిగా తగులుకుంటా తింటా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత పైనుంచి మళ్ళీ కొంచెం కొబ్బరి పొడి, అలాగే డ్రై ఫ్రూట్స్, మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. తర్వాత దీన్ని మొత్తం కలిపేసుకోండి.
ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆపేసేసుకొని పైనుంచి లైట్ స్వీట్ కోసము హనీ వేసుకుందాం. తేనె వేసేసుకుంటే తేనె ఫ్లేవరు, అలాగే ఇలాగ మనము క్యారమిల్వి ముందు చేసాం కదండి క్రంచీ క్రంచీవి, అవి ఇడ్లీవి స్పాంజీ లాగా మెత్తగా సూపర్గా ఉంటుందండి. తగులుకుంటా మధ్యలో క్రంచీ క్రంచీగా. ఇలాగ తేనె వేయటం వల్ల ఎక్కువ తే స్వీట్ ఉండదు, అలాగని తక్కువ స్వీట్ ఉండదు. తింటా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇది స్నాక్ లాగైనా పెట్టొచ్చు, లేకపోతే టిఫిన్ లాగైనా పెట్టొచ్చు. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చేసరికి ఇది చేసి పెట్టామనుకోండి వేడివేడిగా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఒకవేళ మీకు స్వీట్ ఇష్టం లేకపోతే హాట్ టైప్ కూడా చేసుకోవచ్చు దీన్ని. మిరపకాయలు వేసి తాలింపు, అలా కొత్తిమీర కరివేపాకు ఏమన్నా ఉంటాయి కదండి వెజిటేబుల్స్, అవన్నీ వేసేసుకొని కూడా వేసుకోవచ్చు. అట్లా హాట్ చేసుకోవచ్చు, ఇలా స్వీట్ చేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు స్వీట్ తింటారు, కొంతమంది హాట్ తింటారు. ఎవరికి ఇష్టమైనట్టు అలా చేసుకోవచ్చు. చూడండి చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలు ఏం చెప్పారో కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. Thank you for watching. Please support.